కడపలో మహానాడును పండగలా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. తొలి రోజు ఇరవై ఆరు వేల మంది, రెండో రోజు ఇరవై ఆరు వేల మంది డెలిగేట్స్కి అనుమతి ఉంటుందని చెప్పారు. ఇరవై తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం వరకు డెలిగేట్స్ సమావేశం కొనసాగుతుందని అన్నారు. సాయంత్రం నాలుగు గంటలకి జరిగే బహిరంగ సభలో సీఎం చంద్రబాబు, నారా లోకేష్, పల్లా శ్రీనివాస్ ప్రసంగాలు ఉంటాయని మంత్రి ఆనం చెప్పారు. మహానాడుకు వెళ్లేందుకు నేతలు, కార్యకర్తలు ఉత్సాహం చూపుతున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమాన్ని రెండు కళ్లుగా కొనసాగిస్తుందని అన్నారు.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మహానాడులో జరిగేటువంటి కార్యక్రమం మూడు రోజుల పాటు అది తెలుగు వాళ్ళ పండుగగా నిర్వహించడానికి ఇప్పటికే కార్యనిర్వాహక కమిటీలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నారు. తొలి రోజు, రెండవ రోజు డెలిగేట్లకు మాత్రమే అక్కడికి సమావేశం ఉంది. తొలి రోజు డెలిగేట్లు మొత్తం మీద రాష్ట్రంలో ఇరవై ఆరు వేల మంది డెలిగేట్లు రాష్ట్రం మొత్తం నుంచి రావడం జరుగుతుంది. రెండవ రోజు కూడా అంతే డెలిగేట్లు సమావేశం జరుగుతుంది. తొలి రోజు సమావేశం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహిస్తారు. ఐదు గంటల తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత వచ్చినటువంటి వాళ్ళకి అక్కడే విడిది సౌకర్యం కావాలంటే విడిది సౌకర్యం ఏర్పాటు చేయబడుతుంది. దగ్గర దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే తిరిగి వెళ్ళి మళ్ళీ వచ్చే కార్యక్రమం. రెండవ రోజు ఇరవై ఎనిమిది ఉదయం పది గంటల నుంచే ఈ డెలిగేట్ల సమావేశం ప్రారంభమవుతుంది. పది గంటల నుంచే ప్రారంభమైనటువంటి సమావేశం మధ్యాహ్నం కొంత భోజన విరామం తర్వాత సాయంత్రం ఐదు గంటల వరకు నడుస్తుంది. ఐదు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు నడుస్తాయి.
మహానాడు కార్యక్రమం కడప జిల్లాలో కడప కేంద్రంగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సభకి ఈరోజు రాష్ట్రం అంతా కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్ళు, తెలుగు అన్నలు కూడా వచ్చి పెద్ద ఎత్తున సక్సెస్ చేయబోతున్నారు. మరి అలాగే ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, ప్రజానీకాన్ని కలిసి ఈ సభను విజయవంతం చేయాలని మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. కానీ మాకన్నా ఉత్సాహంగా ఇక్కడ ఉన్నటువంటి అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా సభకి ఎప్పుడు రావాలని కుతూహలాడుతూ మా అందరికీ కూడా పలకరించి చేయడం జరుగుతుంది. సో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సభకి రావడం, రేపు ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్న డెలిగేట్స్ మీటింగ్స్కి నాయకులు ముఖ్యంగా హాజరు కాబోతున్నారు. అలాగే ఇరవై తొమ్మిది ఉన్నటువంటి మహా బహిరంగ సభకి ఈ నియోజకవర్గం నుంచి సుమారు పదివేల పై తెలుగులు వస్తున్నారని వీళ్ళందరూ కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఈ సభకి ముఖ్యంగా తెలుగుదేశం తాలూకా సిద్ధాంతాల్ని, తెలుగుదేశం తాలూకా ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా బలపరుస్తూ రేపు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కార్యాచరణ చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో బొత్స సత్యనారాయణ గారు ఏదో జూన్ నాలుగో తారీఖున ఏదో ప్రజా వంచన దినం అని ఏదో చెప్తా అన్నారు. దాన్ని పూర్తి స్థాయిలో మేము ఖండిస్తున్నాం. ప్రజలు ఈరోజు ఒక దుర్మార్గమైన పరిపాలనని తిప్పికొట్టి తొంభై మూడు శాతాన్ని ఎమ్మెల్యేలు గెలిపించి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలకే వాళ్ళ